మీడియా ఎలాంటి బట్టెబాజ్గాళ్ల చేతుల్లో నలిగిపోతోందో ఏబిఎన్ రాధాకృష్ణను చూస్తే అర్థమవుతుంది. అదేదో వారం వారం రాసే చెత్త పలుకు, సారీ కొత్త పలుకుని అడ్డం పెట్టుకుని కాంట్రాక్టర్ల దగ్గర దండుకోవడానికి మాత్రమే పనిగా పెట్టుకున్నట్లుంది. నైని బొగ్గు గని వ్యవహారం ఏబిఎన్ రాధాకృష్ణకి మనీ ప్రింటింగ్ మిషన్లా మారింది. కొండని తవ్వి ఎలుకని పట్టినట్లు నైని బొగ్గు గని టెండర్లలో ఏదో జరిగిపోయిందని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టిపై, ఎన్టీవీ అధినేత నరేంద్ర చౌదరిపై లేనిపోని ఆరోపణలు గుప్పించిన రాధాకృష్ణ రాత్రికి రాత్రి ఎలా సెటిల్మెంట్ చేస్తాడో, ప్యాకేజీలు ఎలా రాబడతాడో తెలియడానికి ఒక చిన్న ఉదాహరణ. శనివారం రాత్రి టెలికాస్ట్ చేసిన కొత్త పలుకులో నైని బొగ్గు టెండర్లలో deputy CM Bhatti Vikramarka, Megha Krishna Reddy, NTV Narendra Chowdary ఒక గ్రూపుగా ఏర్పడి టెండర్లు దక్కించుకోవాలని ప్రయత్నించినట్లు చెప్పుకొచ్చాడు. తీరా పొద్దున్న ఆంధ్రజ్యోతి పేపర్ చూస్తే జనానికి మైండ్ బ్లాక్ అయింది. ఎక్కడా మేఘా కృష్ణారెడ్డి పేరు ప్రస్తావన తీసుకురాలేదు. ఆయన ఫోటో ఒకటి ఒక మూలన చిన్నగా వేసి మమా అనిపించేశాడు రాధాకృష్ణ. ఆదివారం ఉదయం ఆంధ్రజ్యోతి కొత్త పలుకులో ఎక్కడా మేఘా కృష్ణారెడ్డి ప్రస్తావన తీసుకురాలేదు. ఆయన కంపెనీ గురించి కూడా రాయలేదు. అంటే శనివారం రాత్రి టీవీలో టెలికాస్ట్ కాగానే మేఘా కృష్ణారెడ్డి కాల్ వచ్చింది. కృష్ణారెడ్డితో ఏబిఎన్ రాధాకృష్ణకి సెటిల్మెంట్ అయిపోయిందన్నమాట. ఉదయం పేపర్లో మేఘా ప్రస్తావన లేకుండా తెలంగాణ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్కను, ఎన్టీవీ అధినేత నరేంద్ర చౌదరిని మాత్రమే టార్గెట్ చేస్తూ కొత్త పలుకు నడిపించాడు. దీన్ని బట్టి ఏబిఎన్ రాధాకృష్ణ సెటిల్మెంట్లు ఎలా ఉంటాయో, పారిశ్రామికవేత్తలను బెదిరించటం, వాళ్లని దారిలోకి తెచ్చుకొని ప్యాకేజీలు ఎలాగ రాబట్టుకుంటాడో ఈ సంఘటన ద్వారా బయటపడింది. వాస్తవానికి నైని బొగ్గుగని వ్యవహారంతో భూతద్దం వేసి వెతికిన ఎన్టీవీ అధినేత నరేంద్ర చౌదరికి ఇంచు కూడా సంబంధం లేదని రుజువు అవుతుంది. ఎన్టీవీ నరేంద్ర చౌదరి మైనింగ్ కాంట్రాక్టర్ కాదు. అసలు ఆయనకి ఎటువంటి వ్యాపారాలు లేవు, వేరే వ్యాపార సంస్థలు లేవు, మైనింగ్లో ఆయనకు అనుభవం కూడా లేదు. నైని బొగ్గుగని కాంట్రాక్ట్ దక్కించుకోవడానికి కావాల్సిన క్వాలిఫికేషన్ నరేంద్ర చౌదరికి 1% కూడా లేదు. ఆయన నైని బొగ్గుగని కోసం టెండర్ వేయలేదు, వేసే అర్హత ఆయనకి లేదు. నరేంద్ర చౌదరికి మైనింగ్ కంపెనీ కూడా లేదు. ఈ మాత్రం కనీస పరిజ్ఞానం కూడా లేకుండా ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ డ్యామేజ్ చేయాలని ప్రయత్నించడం ఏబిఎన్ రాధాకృష్ణకు మాత్రమే చెల్లింది. రాత్రి మేఘా కృష్ణారెడ్డి పేరు రాసి ఉదయానికి ఆ పేరు తీసేసి రాత్రికి రాత్రి సెటిల్మెంట్లు చేసుకోవటం రాధాకృష్ణకు తప్ప ఇంకెవరికీ సాధ్యం కాదు.